నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వచ్చారు, వెళ్ళిపోయారు. నిన్నటి వరకు ఏంటంటే వైసీపీ వాళ్ళు అన్న వస్తున్నాడు, సమస్యలను అడుగుతాడు, ప్రభుత్వాన్ని కడిగి పారేస్తాడు, అంత అవుతుంది ఇంత అవుతుంది అది ఇది అని చెప్పి పాపం వాళ్ళు చాలా చాలా రకాలుగా చెప్పుకున్నారు. ఆయన వచ్చారు, ప్రతిపక్ష హోదా కావాలని అడిగారు. ప్రతిపక్ష హోదా ఇవ్వటం కాసేపు స్లోగన్స్ ఇచ్చారు, వెళ్ళిపోయారు. తర్వాత రేపటి నుంచి అసెంబ్లీ సమావేశాలకు హాజరు కామని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు. అంటే ప్రతిపక్ష హోదా ఇవ్వటం అనేది సాంకేతికంగా సాధ్యం కాదు అనే విషయం ఆయనకు కూడా తెలుసు. గతంలో చంద్రబాబు నాయుడు గారి పైన ఆయన మాట్లాడిన కామెంట్స్ కూడా మనకి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అంటే పది శాతం మంది ఎమ్మెల్యేలు లేకుండా నూట డెబ్భై ఐదు మందిలో పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ఉంటేనే ప్రతిపక్ష హోదా వస్తుంది, లేకపోతే రాదన్న విషయం ఆయనకి తెలుసు. పార్లమెంట్లో కూడా రాహుల్ గాంధీకి ప్రతిపక్ష నేత హోదా ఇవ్వలేదు. ఆ విషయాలన్నిటిపైన అందరికి క్లారిటీ ఉంది. కాకపోతే ఏంటంటే అసెంబ్లీకి అటెండ్ అవ్వకుండా ఉండటం కోసం దాన్ని ఒక సాకుగా చూపించి అసెంబ్లీ నుంచి వాళ్ళు పారిపోతున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. అసెంబ్లీలో సమస్యల పరిష్కారం కోసం నిలబడి పోరాటం చేస్తే ప్రజల్లో సానుభూతి వస్తుంది, కానీ ఈ రకంగా ఎస్కేప్ అయితే తద్వారా ఆ పార్టీకి ఆయనకి మంచి పేరు వచ్చేటువంటి పరిస్థితులు అయితే లేవు. దీనిపైన పవన్ కళ్యాణ్ గారు చాలా క్లియర్గా చెప్పారు, ప్రతిపక్ష నేత హోదా ఇచ్చేటువంటి పరిస్థితులు లేవు, దాన్ని మర్చిపోండి, మీరు అసెంబ్లీకి రండి, సమస్యలపైన మాట్లాడండి, ప్రజల ప్రజా ఎమ్మెల్యేలుగా మీరు గెలిచారు కాబట్టి మీకు ఎమ్మెల్యేలుగా మాట్లాడేటువంటి హక్కు ఉంటుంది, ఆ సమస్యలపైన మాట్లాడేటువంటి పరిస్థితులు ఉంటాయి, కాబట్టి అసెంబ్లీకి రండి, మాట్లాడండి అని చెప్పి ఆయన ఆహ్వానించారు. మరొకటి ఏం చెప్పారంటే, ప్రతిపక్ష నేత హోదా కావాలి అంటే మాకంటే ఒక సభ్యుడైనా మీకు ఎక్కువ ఉండాలి, ఇరవై ఒక్క మంది సభ్యులతో మేమున్నాము, మాకంటే ఎక్కువ మంది సభ్యులు ఉంటే మీకు ప్రతిపక్ష హోదా వస్తుంది, లేకుండా ఎలా వస్తుంది అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు చాలా వ్యూహాత్మకంగా చాలా స్ట్రాటజిక్గా మాట్లాడారు. ఆయన ఏంటంటే, మీకంటే ఎక్కువ బలం ఉంది మాకు, గతంలో మాకు బలం లేకపోవచ్చు, ప్రస్తుతం ఈ అసెంబ్లీలో మాకు బలంగా బలమైనటువంటి పక్షంగా మేము ఉన్నాము అని అటు అధికార పక్షానికి ఇటు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఆయన చెప్పినటువంటిది. దానికి తోడు ఆయన వెంటనే బయటకు వచ్చి ముఖ్యమంత్రి గారి కంటే ముందే స్పందించినటువంటి విధానం, ఇవన్నీ కూడా ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు తన యొక్క అస్తిత్వాన్ని తను కాపాడుకుంటూ ప్రభుత్వంలో ఉంటూ ఇటు విపక్షాన్ని కూడా టార్గెట్ చేస్తూ మాట్లాడినటువంటిది. దాని దానికి ఆయన చెప్పింది ఏంటంటే, ఒకవేళ నలభై శాతం ఓట్లు వచ్చినాయి కాబట్టి మీకు రావాలంటే ఆ పద్ధతి మన రాజ్యాంగం కల్పించలేదు. మన రాజ్యాంగంలో ఏంటంటే ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి వాళ్ళు పది శాతం మంది ఉంటేనే మీకు ప్రతిపక్ష నేత హోదా వస్తుంది. మాకు నలభై శాతం ఓట్లు వచ్చారు కదా వచ్చాయి కదా అని నలభై శాతం ఓట్ల ప్రకారం మీకు సీట్లు రావాలి అంటే అది కొన్ని దేశాల్లో ఉంది, జర్మనీ లాంటి దేశాల్లో ఉంది, కానీ మన దేశంలో ఆ సిస్టమ్ లేదు. కాబట్టి మీరు దాన్ని అడగండి, మీరు వెళ్తే అక్కడికి వెళ్ళండి జర్మనీ కానీ ఆయన ఏదో కొంచెం వెటకారంగా మాట్లాడారు. దానిపైనే వాళ్ళ వైసీపీ వాళ్ళంతా కూడా రకరకాలైనటువంటి కామెంట్స్, విమర్శలు చేయటం అనేది మనం చూస్తూ ఉన్నాం. అంటే ఆయన చెప్పింది ఏంటంటే అదాలాపంగా మాట్లాడే క్రమంలో చాలా గౌరవంగా ప్రతిపక్షాన్ని, విపక్షాన్ని చాలా గౌరవంగా సంబోధించి ఒక పద్ధతిగా మాట్లాడారు. మీరు చూస్తే తెలుగుదేశం పార్టీ నాయకులు వైసీపీ వాళ్ళని చేసే విమర్శలు కానీ, వైసీపీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ వారికి చేసే వారిపై చేసే విమర్శలు కానీ అంత గౌరవప్రదంగా ఉండవు. కానీ నిన్న సిఎల్పి మీటింగ్లో కూడా, అదే జనసేన పార్టీ లెజిస్లేచర్ పార్టీ మీటింగ్లో కూడా పవన్ కళ్యాణ్ గారు అదే చెప్పారు. భాషని జాగ్రత్తగా మాట్లాడండి, పద్ధతిగా ప్రవర్తించండి, వైసీపీ వాళ్ళపైన తీవ్రమైనటువంటి దిగజారుడు విమర్శలు చేయబాకండి, వ్యక్తిగత విమర్శలు చేయబాకండి, పాలసీలపైన మాట్లాడండి. మొదటి నుంచి కూడా కళ్యాణ్ గారు అదే చెప్తున్నారు, పాలసీలపైన మాట్లాడాలా, ప్రజల పక్షాన పోరా మాట్లాడాలా, మనం మాట్లాడేటువంటి భాష మెప్పించే విధంగా ఉండాలి అనేటువంటి విషయాల్ని, అంటే ఒక హుందాతో కూడినటువంటి ఒక భిన్నమైనటువంటి రాజకీయాలు చేయాలని పవన్ కళ్యాణ్ గారు కోరుకుంటున్నారు. ఇవాళ మాట్లాడిన దాంట్లో కూడా అదే కనపడింది. అది ఈ మార్పు అనేది నిజంగా రాజకీయాల్లో చాలా అవసరం. కానీ మరి వైసీపీ నుంచి కానీ టీడీపీ నుంచి కానీ విమర్శలు ప్రతి విమర్శల్లో ఈ కోణం కనపడదు. అందుకే పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రత్యేకమైన శైలి, ప్రత్యేకమైనటువంటి పద్ధతి, ప్రత్యేకమైనటువంటి రాజకీయాలు చేసే వ్యక్తిగానే మనం చూడాలి. చూద్దాం ఏం జరుగుతుంది.